ఓం గం గణపతయే నమః. మహాదేవాయ మహేశ్వరాయ గురవే నమః. ఈ యాభై తొమ్మిదవ రోజున మనము వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో శ్రీ విద్యేశ్వర సంహిత ఆధారంగా సూతుల వారు ఋషీశ్వరులకు శివభక్తులకు తెలిపినటువంటి శివనామ జపము యొక్క మహిమ, భస్మధారణ యొక్క మహిమ, త్రిపుండ్ర దైవము, ఆ స్థలము మొదలైనటువంటి వాడి యొక్క ప్రతిపాదించినటువంటి విధానము సాక్షాత్తు శివుడు ఏ విధంగా ప్రతిపాదించారనేటువంటి విషయములు నందీశ్వర ముఖంగా సూతులు వారు విన్నటువంటి విషయాలని మునివర్యులకే కాకుండా శివపూజ ఆరాధ్యులకు శివభక్తులకు తెలియజేసిన విధానం అంతా కూడా ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. మరలా ఋషీశ్వరుడు అడుగుతున్నారు, ఓ మహానుభావ, వ్యాస శిష్య, ఓ సూత మహర్షి, మీకు అనేక వేల నమస్కారములు. పరమ ఉత్తమమైనటువంటి భస్మము యొక్క మహాత్మ్యమును మాకు వివరించవలసింది. భస్మ మహాత్మ్యమును, రుద్రాక్ష యొక్క మహాత్మ్యమును కూడా, నామ మహిమను, ఈ మూడింటిని కూడా మిగిలిన ప్రసన్న చిత్తులై మాకు వివరించవలసింది. మా హృదయములకు ఆనందాన్ని చేకూర్చవలసింది అని మునివరులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేశారు సూతులు వారిని. అంతలో సూత మహర్షి పలుకుతున్నారు, ఓ మహర్షులారా, శివభక్తులారా, మీరు మిగిలినటువంటి ఉత్తమమైనటువంటి విషయాలను అడిగారు. ఇది సకల లోకాలకి కూడా హితాన్ని చేకూర్చేటువంటిది. భగవంతుడైనటువంటి ఆ భగవంతుడైనటువంటి శివోపాసన చేసేటువంటి వారు మిక్కిలి కూడా ధన్యులు, వారు కృతార్థులు. అటువంటి వారి యొక్క దేహధారణ సఫలమైనటువంటిది. వారి కుల మతం అంతా కూడా ఉద్ధరించబడుతుంది. ఎవరైతే శివనామం నోటి ఎందు కలవారు తమ యొక్క నోటితో సదాశివ అనేటువంటి శివనామాన్ని ఉచ్చరిస్తూ ఉంటారో వారిని ఖదిర వృక్షాల నుండి అగ్ని స్పృశి స్పృశించలేదు అన్నట్లుగా ఏ ప్రాణులను కూడా తాకడానికి సాహసించలేదు. ఓ శివ, ఓ సదాశివ, నీకు నమస్కారం. శ్రీ శివాయ నమస్తుభ్యం. ఈ మాట నోటి యందు ఎప్పుడైతే వెడులుతుందో ఆ నోరు సకల పాపమును కూడా నశింపజేసేటువంటి పవిత్ర తీర్థమైపోతుంది. ఎవరైతే సదా పంచాక్షరి మహామంత్రమును కానీ లేదా ఓం నమః శివాయ, ఓం శివాయ నమస్తుభ్యం, శివాయ గురవే నమః అని కానీ ఓం శ్రీ శివ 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 శంకర అని నామస్మరణ చేస్తుంటారో వారి యొక్క నోరును సకల పాపమును కూడా నశింపజేస్తుంది. వెంటనే అది వారి నోరే వారికి పవిత్ర తీర్థం అవుతుంది అని ఈ శివ మహాపురాణంలో సూతులు వారు మనందరికీ కూడా తెలియజేసినారు. అందుచేత ప్రసన్నతాపూర్వకంగా అటువంటి నోటిని దర్శించినటువంటి వాడు నిశ్చితంగా తీర్థసేవ వల్ల కలిగినటువంటి ఫలితాన్ని పొందుతాడు. ఓ శివభక్తులారా, బ్రాహ్మణులారా, శివనామము, విభూతి అనగా భస్మం, రుద్రాక్షలు ఈ మూడు కూడా త్రివేణి సంగమంతో సమానంగా పరమ పుణ్యప్రదము అని తలంచండి. శుభకరములైనటువంటి ఈ మూడు వస్తువులు కూడా సర్వదా ఎక్కడైతే ఉంటాయో ఆ ఉన్న చోటును దర్శించినటువంటి తోడనే త్రివేణి సంగమ స్నాన ఫలితం వారికి లభిస్తుంది. మరొక్కసారి మనం తెలుసుకుందాం. పరమ పుణ్యప్రదమైనటువంటి భస్మం అనేది విభూతి ధారణ, రుద్రాక్ష, అలాగే శివనామ స్మరణ, ఈ మూడు ఎక్కడైతే ఉంటాయో అక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేసినటువంటి పరమ పుణ్యప్రదమైనటువంటి ఫలితం లభిస్తుంది అని శివ మహాపురాణంలో చక్కగా మనందరికీ కూడా ఎంతో స్వల్పంగా తెలియజేశారు. అంచేత సదా మనందరం కూడా శివనామ స్మరణ చేస్తూ విభూతిని ధరించి రుద్రాక్ష ధారణ చేసినట్లయితే మనం ప్రతినిత్యము కూడా త్రివేణి సంగమ స్నానం చేసినటువంటి ఫలితాన్ని పొందవచ్చు అని ఆ మూడు వస్తువుల్ని ఎక్కడైతే ఉంటాయో అక్కడే త్రివేణి స్నాన ఫలితం ఉంటుంది అని చెప్పి వేదముతో సమానమైనటువంటి శివ మహాపురాణంలో సాక్షాత్తు శివుడు నందీశ్వరుడు తెలిపినటువంటి విధంగా సూత మహాముని మనందరికీ కూడా తెలియజేశారని మనం ఎంతో కూడా కృతజ్ఞతాభావంతో ఉండాలి అని తెలియజేస్తూ మరలా భగవంతుడైనటువంటి శివనామము గంగా, విభూతి, యమున అని భావించాలి. అలా రుద్రాక్షను సరస్వతిగా తలంచాలి. ఇంతకుముందే మనం ఒకసారి చెప్పుకున్నాం, రుద్రాక్షమూలం తద్బ్రహ్మ తన్నాళం విష్ణురుచ్యతే తన్ముఖం రుద్ర ఇత్యాహు తద్బిందు సర్వదేవతాయా అని. అలాగే భస్మయక మంత్రం కూడా ఒకసారి చెప్పుకుందాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్.
ఇంకా శివనామస్మరణ ఎవరికి తోచిన విధిగా వారు శివాని, శంకరాని, ఓం నమ శివాయని, మహేశ్వరాయని, బోలాశంకరాని అర్చన చేస్తే మనందరికీ కూడా త్రివేణి స్నాన ఫలితం కలుగుతుంది అని చక్కగా ఈ శివ మహాపురాణంలో చెప్పారు. అలాగే గంగా, విభూతి, యమున, ఆ రుద్రాక్షిని సరస్వతిగా తలంచమని చెప్పి చెప్పారు. శివనామాన్ని గంగతో సమానంగా చెప్పారు. విభూతిని యమునా నదిగా చెప్పారు. రుద్రాక్షను సరస్వతీదేవిగా, సరస్వతీ నదిగా సమన్వయం చేశారు ఇక్కడ. అంచేత ఈ మూడింటితో కలిసినటువంటి త్రివేణి సంగమం ఏదైతే ఉందో, ఆ త్రివేణి ఆరాధన ఏదైతే ఉందో దాన్ని త్రివేణి స్నాన ఫలితంగా చెబుతూ సకల పాపాన్ని నశిస్తుంది, నశింపజేస్తుంది అని తెలియజేశారు. అందుచేత ఓ శ్రేష్ఠులైనటువంటి శివభక్తులారా, ఈ మూడింటి యొక్క మహిమ కూడా సదా సదసద్విలక్షణుడు ఆ భగవంతుడైనటువంటి మహేశ్వరుడు తప్ప ఇంకా ఎవ్వరూ కూడా చక్కగా తెలుసుకోలేరు. ఈ బ్రహ్మాండంలో ఉండేటువంటి సమస్తము కూడా కేవలం మహేశ్వరుడే ఉన్నాడు. అన్ని చోట్ల కూడా మహేశ్వరుడు ఆవరించి ఉన్నాడు అని మనం గ్రహించాలని చెప్పి శివ మహాపురాణం చెబుతుంది. శివభక్తులారా, విపులారా, నేను నా శ్రద్ధాభక్తులకు అనుగుణంగా సంక్షిప్తంగా భగవాన్ నామముల యొక్క మహిమను వర్ణించాను. మీరందరూ కూడా ప్రేమతో వింటున్నారు. ఈ నామం యొక్క మహత్యం సకల పాపములని కూడా హరిస్తుంది. అలా హరించేది సర్వోత్తమైనటువంటి సాధనం. శివ అనేటువంటి ఈ నామరూపమైనటువంటి దావానలం చేత పాతక రూపమైనటువంటి గొప్ప పర్వతం అనాయాసంగా భస్మమైపోతుంది. ఇది సత్యం, సత్యం, సత్యం. ఇందులో ఏమాత్రం కూడా సంశయం లేదు. శౌనక, వాస్తవం మనకు శివనామము చేతనే రకరకములైనటువంటి దుఃఖములు కూడా నశిస్తాయి. ఇతర సాధనల వలన సంపూర్ణంగా ప్రయత్నం చేసినా కూడా అవన్నీ కూడా నశించవు. ఈ భూమి మీద మానవుడు ఎల్లప్పుడూ కూడా భగవంతుడు, పరమేశ్వరుడు, మహేశ్వరుడు అయినటువంటి శివుని యొక్క నామాల్ని జపమయందే లగ్నమై ఉన్నట్లయితే ఆ మానవుడు వేదములను తెలుసుకున్నటువంటి వాడు, పుణ్యాత్ముడు, ధన్యవాదములకు పాత్రుడు, అటువంటి వాడే విద్వాంసుడు అని మనం తెలుసుకోవాలి. ఓ ముల్లారా, శివభక్తులారా, శివనామ జపం యందు విశ్వాసమున్నటువంటి మానవుడు ఆచరించేటువంటి అనేకమైనటువంటి ధర్మములు వెంటనే సద్యఫలాన్ని ఇస్తాయి. ఆ సద్యఫలం సంగడానికి మనం ఉత్సుకతను కలిగి ఉండాలి. ఓ మహర్షులారా, భగవంతుడైనటువంటి శివుని యొక్క నామం చేత, శివనామ స్మరణ చేత నశించేటువంటి అన్ని పాపములు కూడా మానవుడు ఈ భూమి మీద చేయాలి. శివనామరూపమైనటువంటి నౌక మీద ఎవరైతే ఆరూఢుడై అంటే ఉంటాడో, ఆ శివనామం యొక్క ఆ నావ మీద ఎవరైతే నివసిస్తూ ఉంటాడో వాడు ఆ శివనామంలో ఎప్పుడు కూడా మునిగి తేలుతూ ఉంటాడో, ఆ నావ మీద కూర్చొని ఉంటాడో, శివుడి యొక్క నామమే ఆ స్మరణ మీద ఎవడైతే ఆ నామస్మరణ మీదనే ఉంటాడో, ప్రయాణం చేస్తూ ఉంటాడో, అటువంటి శివభక్తుడు సాధకుడు ఈ సంసార రూప సాగరమును దాటకున్న దాటదలుచుకున్నటువంటి వాని వాని యొక్క జనన మరణ రూప ప్రాపంచికమైనటువంటి మూలభూతమైనటువంటి సకల పాపమును కూడా వాడికి నిశ్చింతంగా నశిస్తాయి. ఓ మహాముల్లారా, సంసారానికి మూలభూతమైనటువంటి పాతక రూపములనేటువంటి వృక్షములనేటువంటి వాటికి ఈ శివనామ స్మరణ అనేటువంటి గొడ్డలచే నిశ్చితంగా నశిస్తుంది. ఈ మహాపాతకములకి గొడ్డలి ఏమిటంటే శివనామ స్మరణ. అంచేత పాపరూప దావానలం చేత పీడితులైనటువంటి వారు పాపముల చేత, ప్రారబ్ధముల చేత, కర్మముల యొక్క వాసనల చేత, ప్రారబ్ధముల యొక్క కర్మల చేత, అనుభవముల చేత ఎవరైతే పీడిస్తూ పీడించబడుతున్నారో అటువంటి వారందరూ కూడా శివనామరూపమైనటువంటి అమృతాన్ని ఆస్వాదించాలి. ఆ శివనామ స్మరణ చేసి ఆ శివనామ రూపమైనటువంటి అమృతాన్ని గ్రోళాలి. పాప దావానాలం చేత దగ్ధమయ్యేటువంటి ప్రజలకి శివనామామృతం చేత తప్ప ఇంకా దేనితో కూడా శాంతి లభించదు. అందుచేత శివనామరూప సుధావృష్టి వలన, సుధా అంటే అమృతం, ఈ శివనామరూప సుధా అంటే అమృతం, ఆ సుధా అమృత వృష్టి వలన కలిగేటువంటి ప్రవాహధారలో మునకలు ఎవరైతే దాంట్లో ఆ ప్రవాహంలో మునక వేస్తూ ఉంటారో అటువంటి వారు ఈ సంసార రూపమైనటువంటి భవరూపంలో భవసాగరంలో ఈ దావానాల మధ్యలో నిలిచి ఉండి కూడా ఎల్లప్పుడూ కూడా శోకాలకు లోను కారు. అటువంటి వారు మహాత్ముల యొక్క మనస్సులో శివనామం ఎడల గొప్ప భక్తి ఉన్నట్లయితే వారికి సహసా సర్వదా ముక్తి కలుగుతుంది. అందుచేత ఓ శివభక్తులారా, మునీశ్వరులారా, శివ ఆరాధన యందు ఎంతో ఉత్సాహం కలిగినటువంటి భక్తులారా, అనేక జన్మలు తపస్సు చేసినటువంటి వారు శివనామము యందు ఎవరైతే భక్తి కలిగి వారై ఉంటారో వారి యొక్క సకల పాపములు కూడా నశిస్తాయని చెప్పి ఈ రోజున మనకి సూతులు వారు తెలియజేసినట్లుగా మనం తెలుసుకుంటున్నాం అని స్వస్తి చెప్పుకుంటున్నాం మనం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.